న్యూ హాస్పిటల్ నుంచి ర్యాలీగా మెడికల్ సిబ్బంది అందరూ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్ టీవీ వీకెండ్ ఎన్ టీవీ అనేది ఈ సంవత్సరం యొక్క నినాదము ఇరవై ఇరవై ఐదుకి ఖచ్చితంగా మనము టీవీ టీవీని మన దేశం నుంచి ప్రారంభనేది అందరి యొక్క ఉద్దేశము సో దీనిలో భాగంగా ప్రజలకు అవేర్నెస్ కల్పించడాని ఈ ర్యాలీని చేపట్టడం జరుగుతుంది కూడా ఈరోజు కదరి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రపంచ టీవీ దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మన కొత్తగా ఇచ్చిన నినాదము వన్ఎస్ వీ కెన్ హెన్ టీబీ అంటే మనం టీవీని నివారణ కంప్లీట్గా ఆ దేశం నుంచి పారదూడవచ్చు ఆ నినాదంతో ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది మన భారతదేశంలో అత్యధికమైన కేసులు ప్రపంచాల అత్యధిక కేసులు మన భారతదేశంలోనే ఉన్నాయి ఇది గల్ల ద్వారా ఒకవేళ పాజిటివ్ వస్తే మాత్రం ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని నివారించగలిగితేనే లేదంటే అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది ముఖ్యంగా మన ఇంట్లో ఎవరికైనా రెండు వారాలకు మించి దగ్గున్నా జ్వరం సాయంత్రం పూట వస్తున్నా అన్ఎక్స్పెక్డ్ వెయిట్ లాస్ అంటే తెలియకుండా బరువు తగ్గిపోవడం రాత్రి పూట చెమటలు ఎక్కువ పడటం ఇలాంటి నా లక్షణాలు ఏ లక్షణం ఉన్నా కూడా కదిలి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేసి ఇక్కడ ఎక్స్రే టెస్ట్ చేస్తాం గల్ల పరీక్ష చేస్తాం వ్యాధి ఉంటే కంప్లీట్గా ఉచితంగా మందులు అందిస్తారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో వాళ్ళకి డైట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అవన్నీ తీసుకొని ఖచ్చితంగా టీబీ నయం అయ్యిందని డాక్టర్ చెప్తూ మందులు వద్దని చెప్పే వరకు అది ఆరు నెలలు కావచ్చు లేదా తొమ్మిది నెలలు కావచ్చు కంప్లీట్గా వాడితే టీబీని మనం ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్గా తగ్గిపోయాం ఇంతకుముందులాగా అది నివారణ కాని జబ్బు కాదు అండ్ ఎక్కడి నుంచి మనం స్ప్రెడ్ కాకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ టీబీ డయాగ్నోస్ అయిన తర్వాత పక్క వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకుని నోటికి మాస్క్ వేసుకోవడం ఆ వచ్చిన గళ్ళను ఎక్కడ పడక్కడ అయ్యకుండా ఒక డబ్బాలో వేసుకొని సాయంత్రం దాన్ని గూడ్చిపెట్టడం లేదా కాల్చడం చేయాలి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మనం కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన లక్ష్యాన్ని అందుకొని త్వరలోనే భారతదేశాన్ని టీబీ రహిత దేశం టీబీ ముక్త భారత్ని చేయగలం అందుకని ఆ అవగాహన కల్పించిన కోసం ఈరోజు ర్యాలీలు నిర్వహిస్తున్నాము ఇందులో భాగంగానే టీవీ మెడికల్ ఆఫీసర్ తర్వాత డిప్యూటీ డిఎం గారు డెమో గారు తర్వాత టీవీ ఎస్డీఏ అందరూ ఇక్కడ ఉన్నారు అవగాహన అందరికీ కల్పించి మనం భారతదేశాన్ని టీవీ ముక్త భారత్ తీయడం కోసం మా ప్రయత్నంగా ఈ ర్యాలీ చేస్తున్నాము థ్యాంక్ యూ ఇక్కడ మనందరం కూడి ఈ ర్యాలీ నిర్వహించడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే ప్రపంచ టీవీ దినోత్సవం వరల్డ్ టీవీదే ఈ యొక్క దినం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఎస్ వీకెండ్ ఏం టీవీ అంటే మనం టీవీని మన భారతదేశం నుంచి సంపూర్ణంగా నిర్మూలించడం అనేది మన ముఖ్య ఉద్దేశము దీనికోసం మనవంతుగా మనం చేయాల్సింది ఏంటంటే టీబీ యొక్క లక్షణాలు ఎవరికైనా ఉంటే వాటిని గమనించుకోండి మనము దగ్గరలో ఉన్న ప్రాంతీయ ఆసుపత్రికి వచ్చి ముఖ్యంగా గళ్ళ పరీక్షను చేయించుకోవాలి వీటి యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే అధికంగా జ్వరం రావడము తర్వాత బరువు తగ్గిపోవడము ఆకలి లేకపోవడము ముఖ్యంగా దగ్గు గల్ల రెండు వారాలకు మించి రావడం రెండు వారాలే కాదు కంటిన్యూస్గా వన్ వీక్ ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గల్ల పరీక్ష చేయించుకోవాలి అలాగే దీంతో పాటు ఇమ్యూనిటీ తక్కువ ఉన్న కేసెస్ హెచ్ఐవి పేషెంట్స్ కానీ క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ కానీ ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ ఇలా మీ యొక్క ఇంకా రకరకాల సంబంధించి దీర్ఘకాలిక వ్యాధికి సంబంధించి మందులు వాడే ప్రతి ఒక్కరికి కూడా ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుంది వీళ్ళు కూడా మీ యొక్క ఇలాంటిది లక్షణాలు ఉంటే వెంటనే మీ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారిని సంప్రదించి ధరల పరీక్షలు చేయించుకోవాలి రెండు శాంపిల్స్ కలెక్ట్ చేసుకోవాలి ముఖ్యంగా అర్లీ మార్నింగ్ స్ఫూటన్ శాంపిల్ చేయించుకోవాలి గట్టిగా దగ్గు గల్లతో పరీక్ష చేసిన తర్వాత మీకు ఒకవేళ నిర్ధారణ అయినట్లయితే దానికి సంబంధించిన మందులు పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఈ వ్యాధిని ఎలా నివారించాలంటే నిర్ధారించిన తర్వాత ఖచ్చితంగా మీకు ఆరు నెలలు కానీ తొమ్మిది నెలలు కానీ పద్దెనిమిది నెలలు కానీ డాక్టర్ గారు ఎన్ని నెలలు చెప్తే అన్ని నెలలకి మీరు సంపూర్ణంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి ఇక్కడ కూడా కొన్ని నెలలు తీసుకోవడము తర్వాత ఆపివేయడం జరిగితే ఈ యొక్క ఊఫుత్తులు అనేది కంప్లీట్గా డ్యామేజ్ అవుతాయి కాబట్టి మీకు ఎన్ని నెలలు మందులు పెడితే అవన్నీ కూడా సంపూర్ణంగా తీసుకోవాలి తర్వాత మనం స్ఫూటంలో డిటెక్ట్ అయితే స్పుటం నెగిటివ్ కంపల్సరీ ఉండాలి స్ఫూటం పాజిటివ్కి స్పుటం నెగిటివ్ కన్వర్షన్ వచ్చే వరకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ చేసుకోవాలి దీనికే కాకుండా ఎక్స్ట్రా పల్నరీ టీబీ కేసెస్ కూడా ఏమన్నా ఉంటే వాటికి కూడా కంప్లీట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి ఈ యొక్క ప్రతి మందుని గవర్నమెంట్ ఉచితంగా మీకు అందజేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ యొక్క స సదవకాశాన్ని వినియోగించుకోవాలి తర్వాత చుట్టుపక్కల ఇలాంటి ప్లేసెస్ ఉన్నా కూడా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి నివారణ చర్యలు తీసుకోవాలి మాస్క్ వేసుకోవడం ఓపెన్ వెంటిలేషన్లో ఉండడం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో మీ వంతుగా మీకు ఎవరైనా డిటెక్ట్ అయితే కంపల్సరీ మందు ఖచ్చితంగా వాడి మనం కూడా మన భారతదేశాన్ని టీవీ రహిత దేశంగా ఉంచుకోవాలని ప్రతి ఒక్కరిని వినియోగించుకుంటున్నాం థ్యాంక్ యూ

आ का नाम आता है हां बात चीने नाच रहा जे जे कल्पदा मीने अडकडा जे जे कल्पदा मीने अडकडा जे जे कल्पदा मीने अडकडा डीबी की हां इनमें जो